రాత్రి కురిసినటువంటి భారీ వర్షానికి నెహ్రూ బస్తీలో ఉన్నటువంటి ఇల్లు దాదాపు 20 ఇల్లు నీట మునిగినాయి. రాత్రి అంతా వర్షంలో ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడపాల్సిన పరిస్థితి ఏర్పడింది. నీటి వరద ఇళ్లలోకి రావడం వలన ఇంట్లో ఉన్నటువంటి బట్టలు, సామాన్లు, బీరువాలో ఉన్న బట్టలు, ఆఖరికి బియ్యం ఇవన్నీ కూడా తడిసిపోయి ప్రజలకి తీవ్రమైన నష్టం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ డ్రైనేజ్ ఏదైతే ఉందో మొర్రెడి వాగులో కలవాల్సిన డ్రైనేజ్కి మధ్యలో కిన్నెరసాని పైప్ లైన్ వేయడం వల్ల ఆ కిన్నెరసాని పైప్ లైన్ దగ్గర చెత్త స్ట్రక్ అయిపోయి డ్రైనేజీ మొత్తం నిండిపోయి కూడా ఆ డ్రైనేజీ వాటర్ ఇళ్లలోకి రావడం వల్ల రాత్రంతా ప్రజలు తీవ్రమైన అవస్థలు పడ్డారు. దీనివల్ల ప్రజలకి తీవ్రమైన నష్టం కూడా జరిగింది. అందుకని మున్సిపల్ అధికారులు అట్లాగే రెవెన్యూ అధికారులు తక్షణమే స్పందించి ఏదైతే ఈ డ్రైనేజీకి అడ్డుగా ఉన్నటువంటి రైల్వే ట్రాక్ కింద అడ్డుగా ఉన్నటువంటి కిన్నెరసాని పైప్ లైన్ని తొలగించి దాన్ని వేరే మార్గం ద్వారా ఆ పైప్ లైన్ వేస్తే ఈ డ్రైనేజీ నీళ్లు కూడా సాఫీగా పోయేదానికి అవకాశం ఉంటుంది. అందుకని అధికారులు తక్షణమే ఆ చర్యలు చేపట్టాలని సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తోంది. అట్లాగే ఇక్కడ నష్టపోయినటువంటి 20 కుటుంబాలు ఏమి కట్టుకోవడానికి బట్టలు కూడా లేకుండా మొత్తం బట్టలు తడిసిపోయే వాళ్ళ ప్రజల పరిస్థితి వర్ణాతీతంగా ఉంది. అందుకని ప్రభుత్వం తక్షణమే స్పందించి ఎవరైతే ఈ నీట మునిగినటువంటి ఇళ్లలో నష్టపోయినటువంటి ప్రజలు ఉన్నారో దాన్ని ఆ నష్టాన్ని అంచనా వేసి ప్రజలకు నష్టపరిహారం చెల్లించాలని, కొద్ది మందికి అయితే వాళ్ళ ఇంటికి సంబంధించిన కాగితాలు కూడా నీటిలో తడిసిపోయినాయి. రేపు భవిష్యత్తులో అధికారులు నీ ఇంటి కాగితాలు చూపించమన్నా కూడా చూపించలేనటువంటి పరిస్థితి వాళ్ళ నెహ్రూ బస్తీ ప్రజలకు ఏర్పడింది. అందుకని ప్రభుత్వం తక్షణమే సహాయక చర్యలు చేపట్టి వీళ్ళకి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ కిన్నెరసాని పైప్ లైన్ని డ్రైనేజ్ మధ్యలో నుంచి వెళ్ళినటువంటి కిన్నెరసాని పైప్ లైన్ కూడా తొలగించి వేరే మార్గం ద్వారా ఆ కిన్నెరసాని పైప్ లైన్ వేయాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. అందుకని నెహ్రూ బస్తీలో అకాల వర్షం కారణంగా నష్టపోయినటువంటి ప్రజల్ని అన్ని విధాలుగా ప్రభుత్వం ఆదుకోవాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తుంది.